Welcome to Shyam institute Kakinada. ఒక శుభవార్త, పోలీస్ constable మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థికి దసరా సందర్భంగా మీ అందరికీ shyam institute వారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మన shyam institute నుండి దసరా సందర్భంగా మరి అనేకమైనటువంటి రాయితీలను, ఆఫర్లను ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా మరి sub inspector constable new batch offline అనేటటువంటిది కాకినాడ శ్యామ్ ఇనిస్టిట్యూట్లో పన్నెండు పది రెండు వేల ఇరవై రెండు నుంచి దసరా అయిపోయిన తర్వాత అక్టోబర్ పన్నెండవ తారీఖు నుండి టిఎం ఈఎం బ్యాచ్లు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి my dear friends, మీ ఫ్రెండ్స్కు చెప్పండి. అలాగే ఈ లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి కాబట్టి మీరు ముందే అడ్మిషన్ తీసుకోండి. ఈ అడ్మిషన్ తీసుకోవడానికి మనకి nine eight four eight two five six two five four phone చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. కాబట్టి కొత్త బ్యాచ్ మనకి పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి మనకు sub inspector constable ఆఫ్లైన్లో కాకినాడ ఇన్స్టిట్యూట్లో ప్రారంభం అవుతుంది. అలాగే shyam institute నుండి new S S C G D constable batch offline online only English మీడియంతో మనకి అక్టోబర్ పన్నెండవ తారీఖు నుండి ప్రారంభమవుతుంది. మరి ఇందులో ఆఫ్లైన్ online ఇవ్వడం జరుగుతుంది, ఓన్లీ వన్ బ్యాచ్. కాబట్టి ఈ ssc జీడీకి సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఆ ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థులకు మీరు తెలియచేయండి. మన shyam institute కాకినాడలో పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి ssc gd constable బ్యాచ్ కూడా ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లో ప్రారంభమవుతుంది. ఇంగ్లీష్ మీడియం మాత్రమే ప్రారంభమవుతుంది. కాబట్టి మరి దాన్ని సంప్రదించడానికి మీరు రిజిస్టర్ చేసుకోవడానికి nine eight four eight two five six two five ఫోర్కు సంప్రదించ కోరుతున్నాం. సో మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో S S C C G L new offline batch ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై రెండు అంటే సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ప్రారంభమైంది. ఆల్రెడీ ssc సీజీఎల్ బ్యాచ్ నడుస్తుంది. మరల నూతన బ్యాచ్ దసరా తర్వాత పన్నెండో తారీఖు కొత్త బ్యాచ్ వేయడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు ssc సీజీఎల్ బ్యాచ్లో పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండులో జాయిన్ కావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మిత్రులకు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం. shyam institute kakinada దసరా మహోత్సవ సందర్భంగా శ్యామ్ ఇనిస్టిట్యూట్కు సంబంధించినటువంటి online కోర్సులోనైతేనేమి, అలాగే స్టడీ మెటీరియల్లోనైతేనేమి, మరి ఇతర ఏదైతే మనకు ప్రోగ్రామ్స్ ఉన్నాయో ఆ ప్రోగ్రామ్ సందర్భంగా మరి ఆల్ online క్లాసెస్ అనేటటువంటి విధంలో థర్టీ పర్సెంట్ ఆఫర్ తోటి మనం ముందుకొస్తున్నాం. మరి ఈ సందర్భంగా ఒకసారి కనుక మనం చూసినట్లయితే ఫుల్ కోర్స్ ప్యాకేజీని కనుక మనం పరిశీలించినట్లయితే ఎస్ఐ constable కు సంబంధించినటువంటి విత్ మెటీరియల్ online క్లాస్లో కనుక మనం తీసుకున్నట్లయితే ఐదు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉండేటటువంటి దాన్ని ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఆఫర్తో మనకి కేవలం వన్ ఇయర్ వ్యాలిడిటీతో మనకు రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. అయితే విత్ మెటీరియల్ కనుక కావాలనుకున్నప్పుడు మనకు ఐదు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు వర్తిస్తుంది. వితౌట్ మెటీరియల్ తోటి మనకు థర్టీ పర్సెంట్ ఆఫర్ తోటి రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇస్తున్నారు. అలాగే గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి కనుక మనం చూస్తే విత్ మెటీరియల్ కనుక మనకు కావాలి అంటే రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, వితౌట్ మెటీరియల్తో మనకు online క్లాసెస్ తీసుకునే వారికి థర్టీ పర్సెంట్ ఆఫర్తో కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలతో ఎయిట్ మంత్స్ మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ssc gd విషయంలో కనుక మనం పరిశీలిస్తే మరి విత్ మెటీరియల్తో కావాలి అంటే మనకు పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అలాగే వితౌట్ మెటీరియల్ థర్టీ పర్సెంట్ ఆఫర్తో మనకు ఆన్లైన్లో six ninety nine eight months validity ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ మోస్ట్ పాపులర్ ప్యాకేజ్ అనేటటువంటి అర్థమెటిక్ రీజనింగు, జనరల్ స్టడీసు, అలాగే general Telugu, English, disaster management, bifurcation, sustainable development, Telangana history movement, ఈ రకమైనటువంటి మొత్తం మన shyam institute సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్ కనుక మనం పరిశీలిస్తే మనకు with material, without material validity thirty percent అనేటటువంటిది మన యూట్యూబ్లో లింకులో కానివ్వండి, అలాగే for download Shyam institute online classes Kakinada యాప్లో కానివ్వండి, మీరు అన్నీ కూడా క్లుప్తంగా మీరు దేని దేనికి ఎంత వ్యాలిడిటీ అనేటటువంటిది, ఎంత ఆఫరు అనేటటువంటిది మనకి ఇక్కడ క్షుణ్ణంగా కనిపిస్తుంది. దాన్ని ఆధారంగా చేసుకొని మీరు ఆన్లైన్లో లింకును ఓపెన్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, online కోర్సులను కూడా మీరు తీసేసుకోవచ్చు. అలాగే ఎగ్జామ్స్ ప్యాకేజీ అనేటటువంటిది కూడా ఒకసారి పరిశీలించండి. ఈ ఎగ్జామ్స్ ప్యాకేజీలో S I offline exams T M M తీసుకున్నట్లయితే five thousand one year, online exams తీసుకున్నట్లయితే మనకు మూడు వేలటువంటిది కేవలం ఇప్పుడు రెండు వేల ఒక్క వంద ఇవ్వడం జరిగింది. అలాగే ssc gd ఐదు వందల రూపాయలది కేవలం మూడు వందల యాభై రూపాయలకి ఇవ్వడం జరిగింది. rrb ఎన్టీపీసీ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇవ్వడం జరిగింది. ఈ online కోర్సులన్నింటి కూడా ఈ ఆఫర్ అనే అనేటటువంటిది దసరా మహోత్సవ ఆఫర్ అనేటటువంటిది చివరి తేదీగా మనకు ఆరు ఆరు పది రెండు వేల ఇరవై రెండు దసరా తెల్లారి వరకు మనకు ఈ అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విద్యార్థి విద్యార్థిని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము కోరుచున్నాం. అలాగే ఎస్ఐపిసికి సంబంధించినటువంటి అంశాన్ని కనుక మనం పరిశీలిస్తే, బుక్స్లో విషయంలో కనుక మనం పరిశీలించినట్టయితే టిఎం ఈఎం రెండు విత్ కొరియర్తో సహా, మనం పోస్టేజీతో సహా కనుక మనం పరిశీలిస్తే ఫుల్ సెట్ అనేటటువంటిది మూడు వేల రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. కాబట్టి చాలా లాభదాయకంగా ఉంటుంది. మనం ఉద్యోగం సాధించాలి అంటే ఒక చినిగిన చొక్కాయిన తొడుక్కొని ఒక మంచి పుస్తకాన్ని కొనుక్కోమని చెప్పారు. కాబట్టి ఇక్కడ మనం మంచి నాణ్యమైనటువంటి బుక్స్ మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ నాణ్యమైన బుక్స్ మన దగ్గర ఉంటే ఉద్యోగం రావడం అనేటటువంటి చాలా సులభంగా ఉంటుంది. కాబట్టి ఎస్ఐపిసి విద్యార్థులకు సంబంధించినటువంటి books T M and E M full set three thousand with including of postal charges, that means courier కూడా ఉంటుంది. కాబట్టి ఈ మొత్తం online కోర్సెస్ను మీరు ఇక్కడ ప్యాకేజీలో ఇక్కడ నెంబర్స్ ఇచ్చారు, అలాగే లింకులు ఇచ్చారు. ఈ లింకులో మీరు తీసుకొని రిజిస్ట్రేషన్ పొందవలసిందిగా కోరుచున్నాం. మరొక దసరా సంబంధించినటువంటి మహోత్సవ ఆఫర్ను అందిస్తున్నది. మరి మనం చదవడమే ప్రధానం కాదు, మన మెమోరీని కూడా మనం ఒకసారి రీకాల్ చేసుకోవాలి. రీకాల్ చేసుకున్నటువంటి మెమోరీని కూడా చెక్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి. మరి అలాంటి అవకాశంలో భాగంగా ప్రత్యేకంగా ఓల్డ్ స్టూడెంట్కు సంబంధించినటువంటి వారు, పూర్వ విద్యార్థుల యొక్క కోరిక మేరకు, వారు కోరుకున్నటువంటి కోరిక, వారు కలలను కలల కోరిక మేరకు ఆఫ్లైన్ సండే మోడల్ టెస్ట్, ఈ offline Sunday model test, mega model test ఎప్పుడైతే మనం కండక్ట్ చేస్తున్నామో ఆ కండక్ట్ చేసేటటువంటి దానిలో shyam institute ఒక గొప్ప ఆఫర్ని ఇస్తుంది. థర్టీ పర్సెంట్ ఆఫర్ తోటి ఈ ఆఫ్లైన్ సండే మోడల్ టెస్టులు ఐదు వేల రూపాయలకు మనం రాసేటటువంటి టెస్టులు కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలకు మాత్రమే మనకు నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రతి విద్యార్థి యొక్క ఆశయాలు నెరవేరాలి అంటే, ప్రతి విద్యార్థి ఉద్యోగాన్ని సాధించాలనే తపనను మనం సాధించుకోవాలంటే మరి ఈ ఆఫర్ను మీరు అందుకోండి. కేవలం ఇది ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే కలిగి ఉన్నది కాబట్టి ప్రతి విద్యార్థి యాప్లోకి వెళ్ళి వారు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మరి ఈ ఆఫర్ కేవలం మూడు పది రెండు వేల ఇరవై రెండు వరకు విస్తరించి ఉన్నది. For more information call now nine zero five two two three seven triple eight number కనుక మీరు చేస్తే ఈ అవకాశం యొక్క డీటెయిల్స్ మొత్తం మీకు చెప్తారు. కాబట్టి offline Sunday model test thirty percent ఆఫర్తో three thousand five హండ్రెడ్కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఉద్యోగం సాధించాలని కోరుకుంటూ all the best, God bless you.